ఎంత పని చేసావు గోవింద, పునాది గట్టిగా చేసి.
అలాగే ఉండాలి.
కార్లో స్టార్టింగ్ రెండు ముగ్గురు వచ్చారు.
మర్యాదకు వచ్చాం.
మొత్తం అండి all Andhra magic friends group అండి. మొత్తం ఆల్ ఆంధ్ర మొత్తం డ్రైవర్లు అందరూ వచ్చారండి. డ్రైవర్ పై నిన్న చేయి చేసుకున్నందుకు ఇప్పుడు డ్రైవర్లు అందరూ వచ్చారండి. ఇదండి డ్రైవర్లు అంటే ఇదండి, ఇలా ఉండాలి ఎప్పుడైనా సరే. ఒక డ్రైవర్ మీద చేయి చేసుకోవాలంటే భయపడాలండి ఎవరైనా సరే.
కూర్చోండి. వర్ధిల్లాలి డ్రైవర్ ఐక్యత. వర్ధ.
జై డ్రైవర్, జై భారత్, జై JAYAHO RADHASARADHI. అధ్యక్షుని Vasu Eleti. Welcome to JAYAHO RADHASARADHI MEDIA. Driver మిత్రులారా, పైన పెట్టినటువంటి అంశాలన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా గమనించాలి. అలాగే ఈరోజు మన తోటి డ్రైవర్కి జరిగినటువంటి అన్యాయాన్ని ఖండిస్తూ మా తోటి డ్రైవర్కి న్యాయం చేయాలంటూ భారీ సంఖ్యలో డ్రైవర్ మిత్రులు విజయనగరం జిల్లా జొన్నాడ టోల్గేట్కి చేరుకుని టోల్గేట్ని ముట్టడించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసు వారితో మాట్లాడటం జరిగింది. ఎవరైతే డ్రైవర్ని కొట్టి చంపే ప్రయత్నం చేశారో నిందితులను వెంటనే శిక్షించాలని డ్రైవర్లంతా కలిసికట్టుగా ఒక ఐక్యతకు వచ్చి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర నలుమూలల డ్రైవర్లు కూడా విజయనగరం జిల్లాకు చేరుకొని ఆ డ్రైవర్ కొరకు తోటి డ్రైవర్కి న్యాయం జరిగేంత వరకు మేము టోల్గేట్ని ముట్టడిస్తామని భారీ సంఖ్యలో టోల్గేట్ని ముట్టడించడం జరిగింది. అలాగే రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చినటువంటి డ్రైవర్ అసోసియేషన్లకు, యూనియన్లకు, డ్రైవర్ మిత్రులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. డ్రైవర్ల ఐక్యతకు నిదర్శనగా ఈరోజు ఒక డ్రైవర్కి జరిగిన సంఘటన మీద మరుసటి రోజే టోల్గేట్ను ముట్టడించే కార్యక్రమం ఏర్పాటు చేసి జరిగింది. ఈరోజు దేశవ్యాప్తంగా ప్రతిరోజు ఏదో ఒక మండలంలో ఏదో ఒక జిల్లాలో జరుగుతూనే ఉన్నాయి దాడులు. ఈ దాడులు జరగడానికి గల కారణం మనలో ఐక్యత లేకపోవడం. ఏ రోజైతే ఒక డ్రైవర్కి అన్యాయం జరిగిందో అన్యాయం జరిగినటువంటి డ్రైవర్కి న్యాయం జరిగేంత వరకు మనం భారీ సంఖ్యలో తరలి వెళ్ళి ఆ డ్రైవర్కి న్యాయం జరిగేంత వరకు మనం బంధువులను నిరసనలు తెలియజేసేంత వరకు ప్రభుత్వాలు స్పందించవు. ఈ రోజుకి కూడా డ్రైవర్లకి గౌరవప్రదమైన గుర్తింపు లేక ఈ ప్రజలైన ప్రతి ఒక్కరు కూడా చిన్నచూపు చులకన భావంతో చూడటం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ప్రతిరోజు ఇలాంటి దాడులు ఎదుర్కొంటూనే ఉన్నాం. మా పీకలు కోస్తున్నారు, మా జేబులు కోసేస్తున్నారు మార్గ మధ్యలో, అయినా డ్రైవర్లకు రక్షణ లేదు. అనేక అంశాలపై నాయకులు స్పందిస్తూ ఉంటారు, కానీ డ్రైవర్ల వరకు వచ్చి కనీసం డ్రైవర్లు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారో పరిగణలోకి తీసుకోరు. డ్రైవర్లు ఎలాంటి సమస్యలు తెలియపరిచినా నాయకులు స్పందించడం లేదు. అనేక అంశాలపై స్పందిస్తున్నటువంటి మీరు ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి ఆర్థికంగా వెన్నెముకగా ఉన్నటువంటి ఈ డ్రైవర్లు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు కానీ, ఇలాంటి మార్గ మధ్యలో దాడులకు గురవుతున్నప్పుడు కానీ ఎందుకు స్పందించడం లేదు? దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లంతా ఒకటైతే దేశం స్తంభించిపోద్ది. కావున రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు డ్రైవర్లకు జరుగుతున్నటువంటి దాడులను పరిగణలో తీసుకొని డ్రైవర్లకు రక్షణ కల్పించవలసిందే తెలియజేస్తున్నాం. అలాగే తక్షణమే స్థానిక పోలీసు వారు విజయనగరంలో, విశాఖ జిల్లాలో, అలాగే అనేక జిల్లాల నుంచి డ్రైవర్లు రావడం జరిగింది. విజయనగరంలో ఈ జొన్నాడ టోల్గేట్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పోలీసు వారు తక్షణమే నిందితులను శిక్షించి డ్రైవర్కు న్యాయం చేయవలసిందిగా తెలియజేయడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ డ్రైవర్కి న్యాయం జరగకుండా, ఆ నిందితులను శిక్షించకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి టోల్ గేట్ని కూడా బంధిస్తాం. రాష్ట్రాన్ని నిర్బంధించే ప్రణాళికను తీసుకొస్తాం. ఈ రాష్ట్రం స్తంభించిపోయే రోజు తీసుకొస్తామని రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా తెలియజేస్తా ఉన్నాం. డ్రైవర్ మిత్రులారా, ఇలాంటి సంఘటనలు మరి ఎప్పుడు జరగకుండా ఉండాలంటే మనలో ఐక్యత మొదలవ్వాలి. ఈరోజు మన ఐక్యతకు నిదర్శనంగా టోల్గేట్ని నిర్బంధించడం జరిగింది. మన డ్రైవర్లంతా ఏకమై నిందితులను శిక్షించాలని టోల్గేట్ని ముట్టడించడం జరిగింది. కావున రాగల రోజుల్లో మళ్ళా ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే మనలో ఐక్యత పెరగాలి. మన వృత్తిలో కొనసాగుతున్న ప్రతి డ్రైవర్కి ఎక్కడ అన్యాయం జరిగినా మనందరం కూడా ఖండించాలి. మనంతా ముందడుగు వేసి మన తోటి డ్రైవర్కి న్యాయం జరిగేంత వరకు కూడా కృషి చేయాలని తెలియజేస్తా ఉన్నాను. అలాగే రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే చర్యలు చేపట్టి ఎవరైతే డ్రైవర్ని కొట్టినటువంటి నిందితులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని, డ్రైవర్కు న్యాయం చేయాలని మరొకసారి మీకు తెలియజేయడం జరుగుతుంది. JAYAHO RADHASARADHI అధ్యక్షుల్ని వాసు ఏలేటి.